నమస్తే అండి. మీనరాశి వారికి ఫిబ్రవరి 1వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈరోజు ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మీకు రావాల్సిన చిన్నపాటి రుణాలు వసూలయ్యే సమయమనే చెప్పవచ్చు. ప్రతి విషయంలో తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. చేసే ప్రతి పనిలో బాధ్యత మరియు శ్రద్ధ వహించడం మంచిది. కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా ప్రశాంతత పొందుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరించండి. మధ్యవర్తిత్వం లాంటి జోలికి వెళ్ళకండి. విరోధాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కష్టపడే సమయం ఇది. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. బయట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. నీలం మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. రుణ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నించే విషయంలో కొన్ని ఒత్తిళ్లు ఎదురవుతాయి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉండే సమయమనే చెప్పవచ్చు. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈరోజు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులకు సజావుగా ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధగా ఉండవలసిన రోజు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు విషయంలో ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.